あっ。 మీకు అందరికీ తెలుసు ఈ మధ్యకాలంలో డాయి ఏర్పడినప్పటి వచ్చి మన కొమనూరు టౌన్ కంప్లైంట్ చేయడం జరిగింది కేసు రిలీజ్ చేశారు దాంట్లో భాగంగా నేను ఈరోజు మధ్యాహ్నం టూ థర్టీకి గంగవరం దగ్గర ఈ రాజేష్ అని ఎవరైతే ఉన్నారో మూడో ఉంటాయి సో ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది ఆయన కనుక స్టేట్మెంట్ రాసి ఇవాళ అతన్ని ఫోటోలు రిలీజ్ చేస్తున్నాను దీంట్లో పబ్లిక్ అతను చేసేటువంటి కొన్ని ప్రోగ్రామ్స్ కొన్ని ప్రచారం చేశాడు దీని గురించి యాప్ గురించి అట్ ది సేమ్ టైం చాలామందిని మోటివేట్ చేయగలిగాడు సో మోటివేట్ చేయడం వల్ల ఎంతోమంది అతని మీద నమ్మకంతో తర్వాత ఆయన ఎవరినైతే మోటివేట్ చేశాడో వాళ్ళ మీద నమ్మకంతో ఇలాగ ఒక చైన్ లాగా అందరూ పబ్లిక్ సుమారుగా మనకు ఆరు కోట్ల వరకు పలొనేరు ప్రాంతంలో అది ఒక పలమనేరు టౌనే కాదు పలంనేరు గంగవరం కంజానీ వీకోట బెంగళూరు ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా దానిపై ఇన్వెస్ట్ చేయడం జరిగింది సో ఇనీషియల్గా ఒక మూడు వందల రూపాయలు దాంట్లో ఎవరన్నా ఇన్వెస్ట్ చేస్తే మూడు వందల రూపాయలకి అదనంగా రోజుకి నలభై ఆరు రూపాయలు ఇస్తామని ఫస్ట్లో వాళ్ళు చెప్పడం జరిగింది సో అలాగా స్టార్ట్ చేసినటువంటి వ్యాపారం జనాలు చాలామంది గుడ్డిగా నమ్మడం నమ్మి ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవడము ఆన్లైన్లో ఇన్వెస్ట్ చేయడము మూడు వందల నుంచి వెయ్యి వెయ్యి తర్వాత రెండు వేలు ఐదు వేలు పదివేలు అలా పెంచుకుంటూ పోవడం ఈ క్రమంలో తీసుకుంటే ఈ రాజేష్ అనే వ్యక్తి కూడా ఈ చైన్ కింద ఎంతమందిని చేర్పించడం దాదాపుగా ఒక ఐదు వందల మంది వరకు దాంట్లో జాయిన్ కావడం జరిగింది సో ఆ జాయిన్ అయిన క్రమంలో అతనికి ఎంతవరకు బెనిఫిట్ వచ్చింది అని ఇన్వెస్టిగేషన్లో మనము మొత్తం అన్ని క్యాలిక్యులేట్ చేస్తే ఈరోజు వరకు ఆయనకి దాదాపుగా ముప్పై ఒక్క లక్ష అతనికి డబ్బులు వచ్చినట్టుగా తెలుస్తుంది వాళ్ళ అకౌంట్స్ ప్రకారంగా మరి ఆ ముప్పై ఐదు లక్షలు వచ్చినాయి ముప్పై ఐదు లక్షలు వస్తే అతను ఏం చేశాడు మళ్ళీ రివర్స్ ముప్పై ఒక్క లక్ష మళ్ళీ అతను ఇన్వెస్ట్ చేశాడు అదే యాప్లో సో వచ్చిన డబ్బు కూడా అతను ఉంచుకోలేదు ఆ వచ్చిన డబ్బుని మళ్ళీ అతను కూడా ఆశపడి మళ్ళీ దాన్ని ఇన్వెస్ట్ చేయడం జరిగింది సో ఇదే క్రమంలో దాదాపుగా ఆరు కోట్ల రూపాయలు ఇలాగా ఈ యాప్ ద్వారా చాలామంది పబ్లిక్ దాంట్లో ఉన్నారు ఇన్వెస్ట్ చేయడం జరిగింది ఇది ఒక ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ మనం బయటపడింది అనుకోవడం కాదు నాగాల్యాండ్లో కూడా దీని మీద కేసు పెట్టారు అక్కడ కూడా సేమ్ ముద్దాయిలు ఏ వన్ బాలసుబ్రహ్మణ్యం ఏ టూ టీనా కంపెనీ సో వాళ్ళిద్దరూ వీళ్ళకు ఇంట్రొడ్యూస్ చేశారు ఈ యాప్ గురించి మన రాజేష్కి జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ సంవత్సరం జనవరిలో ఇతని వాళ్ళు నెట్ ద్వారా కాంటాక్ట్ అయ్యి వాట్సాప్లో మాట్లాడి వాట్సాప్లో ఆయన ఏదో ఒక ఫామ్లో సీఈఓగా పనిచేస్తున్నానని భావస్బృమణి అనే వ్యక్తి వీళ్ళకి ఇంట్రడ్యూస్ చేయడం ఇతను రాజేష్ గుడ్డిగా అతన్ని నమ్మడం ఎలాంటి వెరిఫికేషన్ లేకుండా కనీసం ఫిజికల్గా కూడా అతన్ని చూడకుండా జస్ట్ వాట్సాప్ ఆడియో కాల్స్ కొన్ని వాళ్ళు మాట్లాడడం వల్ల ఈయన నమ్మి ఈయన మోసుకోవడమే కాకుండా జనాల్ని ఎంతోమందిని ఇతను మోటివేట్ చేసి తద్వారా చాలామందికి ఫైనాన్షియల్ లాస్ కలిగించాడు సో దాని గురించి నాగాలాండ్లో కూడా కేసు రిజిస్టర్ చేశారు వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు కేరళలో కూడా కేసులు రిజిస్టర్ అయినాయని మాకు తెలుస్తోంది సో ఇవన్నీ చూసిన తర్వాత దీంట్లో అందరి యొక్క బ్యాంక్ స్టేట్మెంట్స్ తీసుకోవాల్సింది ఉంది ఆల్ ఓవర్ ఇండియా చాలా బ్యాంక్స్కు ఈ అమౌంట్స్ వెళ్ళినాయి సో ఆ బ్యాంక్స్ నుంచి అన్ని స్టేట్మెంట్స్ రావాలా వచ్చిన తర్వాత ఇంకా ఎక్కడెక్కడ ఉన్నారో అందరినీ చూసి ఏ వన్ ఏ టూ అందరినీ అప్పుడు కలెక్టివ్గా ఆల్ ఓవర్ ఇండియాలో ఈ మొత్తం యాప్ మీద వాళ్ళే ఆర్గనైజ్ చేశారని తెలుస్తుంది కాబట్టి దీని మీద చాలా సీరియస్గా మా ఆఫీసర్లు అందరూ కూడా దీని మీద సమీక్ష నిర్వహించి ఏం చేయాలని తర్వాత దీని గురించి డిసైడ్ చేయడం జరుగుతుంది ఈ ప్రస్తుతానికి మనం చట్ట ప్రకారంగా అతన్ని అరెస్ట్ చేసి ఏ త్రీ ముద్దాం చేసి అతన్ని ఈరోజు రిమాండ్ పంపిస్తాం ప్రజల్లో ఒకటే కోరుకుంటున్నాము దయచేసి ఇప్పటికైనా కానీ రిలీజ్ అయ్యి ఇలాంటి యాప్స్ ద్వారా లేకపోతే వాట్సాప్లో వచ్చిన మెసేజ్ని నమ్మి పొరపాటును కూడా ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయొద్దండి ఎన్నిసార్లు చెప్తున్నా పదే పదే కూడా ఇంకా మళ్ళీ చేసుకున్నారని తెలుస్తుంది దయచేసి ఎవరిని నమ్మొద్దు ఫైనాన్షియల్ ఫ్రాడ్లో మీరు అనవసరంగా బాధితులైపోయి అయిపోయి సార్ అమౌంట్ ఏమైనా ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత అప్పుడు మనకు తెలుస్తుంది ఇప్పుడే మనం ఏం చెప్తాం అంత ఇన్వెస్టిగేషన్ అయితే వాళ్ళ అకౌంట్స్లో ఏమైనా అమౌంట్ ఉండాలా ఏవైనా ఏటూ ఉన్నారు ఎవరైతే వీళ్ళని మోటివేట్ చేసి దీంట్లోకి గ్రూప్స్లో జాయిన్ చేయించారు కదా బాలసుబ్రహ్మణ్యం అని టీనా అని సో వాళ్ళని మనం క్యాచ్ చేసిన రోజు వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ ఏదైనా ఉందా వాళ్ళు ఎక్కడ అసలు ఇండియాలోనే ఉన్నారా అసలు ఆ పేర్లు కరెక్టేనా వాళ్ళు ఎవరు ఇలా చాలా ప్రశ్నలు వస్తాయి ఇన్వెస్టిగేషన్లో సో వాళ్ళు ఇండియాలో ఉంటే పర్వాలేదు ఇండియా కాకుండా ఎక్కడైనా అబ్రాడ్లో ఉన్నారు వాళ్ళు ఏ బ్యాంక్స్లో వాళ్ళ అకౌంట్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి వన్ బై వన్ ఇన్వెస్టిగేషన్లో ఫెయిల్ అయ్యి కావాలి అప్పుడు దాని గురించి మాట్లాడుకుంటున్నాం ప్రస్తుతానికైతే మనము ఇతను అరెస్ట్ చేసి అనుకుంటున్నాం చెప్పారు గారు ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు కూడా భాగంగా ఉండి ఇతనికి ఏమన్నా సహకరించారా లేకపోతే కేవలం ఇన్వెస్ట్ చేశారా లేకపోతే వాళ్ళు ఇంకా కొంతమంది చేర్పించి వాళ్ళ ద్వారా ఇంకా ఎవరైనా నష్టపోయారన్న అంశాన్ని మేము ఇన్వెస్టిగేషన్ తీసుకొని రావాల్సి ఉంది అవన్నీ పూర్తిగా విచారణ జరిపిన తర్వాత దాని మీద ఆల్రెడీ కమిటీ వేశారు కలెక్టర్ గారు సో కమిటీ యొక్క సిఫారసు మేరకు ఏం చేయాలనేసి మేము కూడా లీగల్ అడ్వైజర్ ద్వారా కూడా మాట్లాడి మా ఆఫీసర్లతో మాట్లాడిన తర్వాత మేము సార్ కమర్ అనే వ్యక్తి కూడా అనే అతను కూడా ఉన్నాడు ఏర్గా అతను కూడా ఉన్నాడు అతన్ని కూడా చూస్తున్నాం ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో తెరేస్తున్నాం సార్ మీ ఇన్వెస్టిగేషన్లో ఇక్కడ పలొనేరులో రాజేష్ అనే అతను ఒకనే ఉన్నాడా లేకపోతే ఇంకా ప్రస్తుతానికి ఆయన కూడా ఇక్కడ రాజేష్ అతను మటుకే పలొన్నీలో ఉన్నాడు మిగతా వాళ్ళు ఇంకా కమర్ అనే అతను కూడా ఉన్నాడు తెలుసుకోండి కానీ ఎక్కడ మొబైల్ ఫోన్స్ అని స్విచ్ ఆఫ్లో ఉండడం వల్ల అతను ఎక్కడున్నాడు ఏంటంటే ఇంకా తెలియట్లేదు రేస్ చేస్తాం పదవులలో వాళ్ళందరం కూడా సార్ రాజేష్ వచ్చి యాప్ను ప్రమోట్ చేసేటప్పుడు అక్కడ డబ్బులు చేతి ఇచ్చినాడు సార్ అందరికీ దాన్ని ప్రమోట్ చేసినా ఆ డబ్బులు అతను లేకపోతే కంపెనీదే సార్ అది ఒక్కొక్కసారి ఎట్లుంటుందంటే ఇలాంటి యాప్స్ ప్రమోట్ చేసినప్పుడు ఇనీషియల్గా వాళ్ళు వచ్చిన లేకపోతే కంపెనీ ఎండలు చెప్పాను కదా అతనికి దాంట్లో వచ్చిన లాభం ముప్పై ఒక లక్షలు ఆ ముప్పై ఒక లక్షను అతను తిరిగి ఇన్వెస్ట్ చేశాడు ఆ క్రమంలో వచ్చిన కూడా పంచుకోవచ్చు అట్లా కూడా చేయవచ్చు సార్ యాప్ ప్రమోట్ చేయడం ఆయన సొంత యాప్గా ప్రయోజన అది తన లేకపోతే అతని కాదండి అతను ఆటో సొంతం కాదు అతను అతను ఇంకొకరిని ఏ వన్ బాలసుబ్రమణ్యము అనేది చెప్పి అనే అతను చెప్పింది దాన్ని నమ్మి దాని దీంట్లో ఉంచులో ఆయన కూడా దిగాడు సార్ యాక్చువల్గా అతను నుంచి ఫైవ్ మంత్స్ నుంచి స్టార్ట్ లేదు ఫైవ్ ఆర్ సిక్స్ మంత్స్ నుంచి చేస్తాను సార్ యాక్చువల్గా పబ్లిక్ టాక్ అంటే ఏమంటే మొత్తం టోటల్ ఇక్కడ రిటర్స్ చేయండి పన్నెండు అతనే సార్ ఇంకా అసలు అతను క్రోస్లో ఉండదు అతనికి ప్రాపర్టీస్ మొత్తం కదా బయట ప్రాపర్స్ చేసిన కదా అందరి దగ్గర జనాలు తగ్గం డబ్బులు నేను అని చెప్పేసి అవన్నీ ఊహాగానాలంటే మనం ఆన్లైన్లో ఏం చేశారు ఎంత అనేది ప్రతి బ్యాంక్ నుంచి స్టేట్మెంట్ రావాల్సింది వచ్చిన తర్వాత మనం చెప్పాను ఇప్పుడు ఎవరు చెప్తారు బాగా మనం వెళ్ళి చూస్తా ఏం ప్రాపర్టీస్ లై కాదు కదా ఆన్లైన్లో అతని అకౌంట్లోకి ఏం అమౌంట్ వచ్చింది మేము ఇప్పుడు దాకా వెరిఫై చేసిన దాన్ని బట్టి అది చెప్తున్నాను అంటే అతనే చెప్తాను అసలు బాస్ ఒక మంచి లాభాలు ఇస్తున్నారు అమెరికా పిలిపిస్తున్నారు టూర్లు వేస్తున్నారు ఇస్తాను అది జనాలని ఆకట్టుకోవడానికి చాలా చెప్తారు కానీ వాస్తవంగా ఏం జరిగిందన్నది ఇన్వెస్టిగేషన్లో తెలుసుకుంటాను